శ్రీ పల్లెపాటి వేణుగోపాలరావు గారు.
అందరికీ నమస్కారం. ఈనాటి సాయంకాలం వేళ మన ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో శ్రీ జోగినిపల్లి రఘునందన్ రావు గారు, రగన్న అంటాము, వారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు సార్ తెలియజేయడం జరిగింది. దేవన్న, ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ప్రతాపన్న, మనోహరన్న నాకు తెలియజేసినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే గత 1 ఇయర్ నుంచి చాలామందిని కన్సల్ట్ అయ్యాను, కానీ రగన్న నేనే చెప్పలేకపోయాను. ఎందుకంటే 1 ఇయర్ నుంచి మా మిత్రులందరినీ ఒకసారి కలవాలి అంటే లాస్ట్కు మొన్న రీసెంట్గా వచ్చిన మిత్రులతోటి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా మా అందరి తరపున అన్న. ఎందుకంటే మీరు మాకు మార్గదర్శకులు అన్న. మాకు ముఖ్యంగా యూనియన్లో మనోహర్ అన్న కానీ ప్రతాప్ అన్న కాబట్టి మేము యూనియన్ బేరర్గా తయారయ్యాం. తర్వాత మళ్ళీ మన కుల బాంధవులుగా ఒక మీ ఆధ్వర్యంలోనే మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. దానికి కూడా మీరు అనేక సహకారాలు అందించారు. ఇప్పుడు ఇలాంటి మంచి కార్యక్రమాలను కొనసాగిస్తూ ఇలాగే డాక్టర్స్ కానీ లాయర్స్ కానీ డే కూడా మా అంటే నా యొక్క సలహా ఏంటంటే అన్నీ మన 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 ఉపాధ్యాయ వర్గానికి మాకు ఇచ్చినట్టుగా మిగతా వాళ్ళకు కూడా ఇస్తే మన ఎవరైతే బంధువులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆత్మీయంగా తప్పకుండా అన్న మీరు ఆహ్వానిస్తే తప్పకుండా చేద్దాం, తప్పకుండా దానికి కూడా మా కోఆపరేషన్ ఉంటుంది ఎప్పుడైనా ఆ విధంగా చేయాలని ఒక చిన్న సూచిస్తూ ఏమన్నా thank you one and all.
మీరు పార్టిసిపేట్ కావాలి మరి. ఆహ్వానంగా అందరు కలిసింది లాయర్ లాయర్స్ కలుస్తారు.
Thank you sir. Shri Pallepati Venugopal Rao garu PGHM Nizamabad జిల్లాలో పనిచేస్తున్నారు. వీరు మోర్తాడ్ మండలంలో పనిచేస్తున్నారు. అదేవిధంగా కరీంనగర్ పద్మనాయక వెలమ సంఘం కార్యవర్గ సభ్యులుగా కూడా కొనసాగడం జరుగుతుంది. వీరిని ఈరోజు మా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని సన్మానించాల్సిందిగా కోరుకుంటున్నాను.
అజ్ఞానులకై రుతము వైపు కదిలిన ఋషివో, విజ్ఞాన పంటను పండించుటకై కరిగిన కృషివో, భవితను లిఖించు కలము పట్టిన మహర్షివో, ఆ దేవుని రూపము మార్చుకొని ఇలా పుట్టిన మనిషివో. కన్ను పెగుముడికి రాత రాసినోడు బ్రహ్మైతే, బ్రతుకు రాత రాసిన నువ్వు మరో బ్రహ్మవో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.